YM6 News కి స్వాగతం. LB స్టేడియంలో జరగనున్న కాంగ్రెస్ పార్టీ సమావేశాన్ని విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఈపూరు వినోద్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఈపూరు వినోద్ కుమార్ మాట్లాడుతూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదేశాల మేరకు నియోజకవర్గంలోని 3వ వార్డు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశానికి ముఖ్య అతిథిగా ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే హాజరయ్యి ఈ సమావేశాన్ని విజయవంతం చేసేందుకు ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేస్తామని తెలిపారు. శుక్రవారం నాడు జరిగే సభకు నియోజకవర్గం నుండి నాయకులు, కార్యకర్తలు, మహిళలు సభను విజయవంతం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ కార్యదర్శి Rajesh, programme incharge Pavan, Congress party 3వ వార్డు అధ్యక్షుడు మహేష్ యాదవ్, నాయకులు ఉత్తరయ్య, అన్నానగర్ మురళి, ఇటుక గోపి, జమీల్, మహేష్, గిరి తదితరులు పాల్గొన్నారు.
ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు, చేస్తర చెయ్యిర్ర చూస్తా మీ కని కట్టు, నల్ల మల్ల పెద్ద పులై వదిలి పెట్టను ఒట్టు.